జిందాబాద్ జిందాబాద్. పోండి పోండి, కొంచెం ముందుకు.
అబద్ధాలు చెప్తలేను. ఎవరికైనా నిప్పు కాలుతుంది అని అంటే పట్టుకొని చూసి కాలుతుంది. చిన్న పిల్లగాడైతే మళ్ళోసారి పట్టుకొని చూస్తాడు కాలుతుందో లేదో. మనందరం పెద్ద మనుషులం, కుటుంబాలు నడుపుకుంటున్నాం. ఇందులో ఎంఆర్ఎఫ్లో చాలా మంది ఆలోచించే మేధావులు ఉన్నారు. వాళ్ళు మా సంఘంలో లేకపోవచ్చు, రకరకాల కారణాలతోటి వేరే వేరే సంఘాలలో ఉన్నారు. వాళ్ళందరికీ మనవి చేస్తున్నా, సోదరులారా, మిత్రులారా, ఈ కార్మికులకు సరైన మార్గనిర్దేశం చేయండి. ఇక్కడ అడ్డగోలుగా ఏదో డబ్బాల రాళ్ళు పోసి గలగల ఊపినట్టు మాట్లాడితే అగ్రిమెంట్లు కావు అని చెప్పేసేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి మాకు కొట్లాడే దమ్ముంది, శక్తి ఉంది, ధైర్యం ఉంది. ఇవాళ మేం చెప్తున్నాం, ఈ భారతదేశంలో సిఐటి ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో పనిచేసే సంఘం, కేంద్ర ప్రభుత్వంతో తలపడుతున్నాం, లేబర్ కోడ్స్కి వ్యతిరేకంగా కొట్లాడుతున్నాం. మరి అంటారట మళ్ళీ ఎన్నికలు వస్తాయి. మీరు అంత భ్రమలలో ఉన్నారు. ఆ నరేంద్ర మోడీ లేబర్ కోడ్స్ను రేపో ఎల్లుండో అమల్లోకి తెస్తే ఎన్నికలు అయితాయా? మేనేజ్మెంటే ఎన్నికలు పెట్టాలట. యాభై శాతం ఓట్లు దాటినోడే చర్చలలో కూర్చోవాలట. లేకపోతే అందరు కలిసి కౌన్సిల్ వేస్తారట. ఈ కౌన్సిల్ వేస్తే మీ దగ్గర అదేం సామెత ఉంటుంది, ఆ అన్నీ తీసుకుపోయి కప్పల తక్కెళ్ళ పెట్టినట్టు అవుతుంది. ఒక్కడు కూర్చుంటేనే అయితలేదు, వీడు ఇటు కూస్తాడు, వాడు అటు కూస్తాడు. ఇంతమందిని కూర్చొని అగ్రిమెంట్ చేసుకుంటారా? కాబట్టి ఒక చక్కటి అవకాశం మీకు వచ్చింది. ఇప్పుడు లేబర్ కోడ్స్ రాకముందు జరుగుతున్న ఎన్నికలు ఇవి. ఈ ఎన్నికల్లో గెలిపించుకుంటే ఉద్యోగ భద్రతకు మాది గ్యారంటీ. ఖబర్దార్ చెప్తున్నాం, ఈ కార్మికుడి మీద ఎవడైనా కక్ష సాధింపు చర్యలకు పాల్పడితే మేము వచ్చి గేట్ల కూర్చుంటాం, వాడి సంగతి చెప్తామని చెప్తున్నాం. ఎవరికి ఇవాళ మేమున్న కంపెనీలలో బాజాబ్తా కార్మిక వర్గానికి రక్షణ కల్పిస్తా ఉన్నాం. ఇవాళ ఎంఆర్ఎఫ్ కూడా రక్షణ మా ద్వారా వస్తుంది. ఇవాళ రెండో విషయం చెప్తున్నాం, ఈ కంపెనీలో సంక్షేమ చర్యలు ఏమైనా జరగాలంటే ఆ సిఐటి ద్వారా జరుగుతుంది. మూడో చెప్తున్నాం, ఇన్ టైంలో అగ్రిమెంట్ కావాలంటే
ఐక్యత.
ఐక్యత జిందాబాద్ జిందాబాద్. వర్ధిల్లాలి చుక్క రాములు గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
చుక్క గుర్తు మీద ఓట్లేయండి. నేను మరొక విషయం చెప్తున్నా, పదవుల కోసమట మా చుట్టూ చేరిరట. ఎవరికి కావాలి పదవి? ఎవరికి కావాలి పదవి? నాకు నాలుగేళ్లకు అధ్యక్షుని గెలిపిస్తే రెండేళ్లకే ఇసిరి కొట్టిపోయినా బయటికి నేను, నాకెందుకు పదవి? మా చుట్టూ చేరేటోళ్ళు చెప్తున్నారంట పదవుల కోసం. మేము ఎవరికి పదవులు ఇస్తామని హామీలు ఇవ్వలే.